హాయ్ అండి, good morning. Today special egg biryani చేస్తున్నా, చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ రైస్కి మనము ఇది రైస్ పెట్టుకోవాలి. 70% ఉడికించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో హోల్ గరం మసాలా వేసేసుకోవాలన్నీ. ఇదండి రాతి పువ్వు, షాజీరా, లవంగాలు ఒక కొన్ని టేస్ట్ కోసము ఒక 5-6, 1 కిలోకి నేను చెప్పేది వేస్తున్నా. యాలకులు ఒక 4-5 వేస్తున్నా. రాతి ఇదే చెక్క కొంచెం వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి 1 స్పూన్ వేస్తున్నాను. ధనియాల పొడి కొంచెము, పుదీనా కొంచెము, కొత్తిమీర. బిర్యానీకి వేసుకున్నట్టే అన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెము ఒక స్పూన్, హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్. రైస్కి ఇవన్నీ టేస్ట్ ఇస్తాయి. కొంచెం ధనియాల పొడి కూడా వేసేసాను. ఉప్పు కూడా వేద్దాము. దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసినాను. ఇది బాయిల్ అయ్యి 80% ఉడికించుకోవాలండి. మామూలు రైస్ మనం ఎలా ఉడికించుకుంటాం అలా ఉడికించుకోవాలి. రైస్ బాయిల్ అవుతుంది కదా, దీనికి ఇంకా బ్రౌన్ ఆనియన్ ఇదండి ఆల్రెడీ వేయించి పెట్టినాను. ఒక 5-6 బ్రౌన్ ఆనియన్ చేసి పెట్టినాను. 5-6 ఉల్లిగడ్డలకి ఇదండి ఎక్కువనే, 5-6కి ఎక్కువనే చేసినాము బ్రౌన్ ఆనియన్. టమాటో ఇదండి, పచ్చిమిర్చి వేయాలి మర్చిపోయినాను. ఇదండి పచ్చిమిర్చి, ఇదండి టమాటో. తర్వాత ఎలా చేయాలో రైస్ ఉడికించుకోవాలి. 80% 85% ఉడికించుకోవాలి. ఉడికాక చూపిస్తాను. ఇదండి రైస్ ఉడికింది చూడండి. ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఇట్లా అయింది చూడండి. అప్పుడు తీసేయాలి. టమాటోని ప్యూరీ చేసేసాము ఒక 5-6 టమాటా. దీంట్లోకి మసాలా కొబ్బరి అండి, ఒక అంత కొబ్బరి, ఒక 10 జీడిపప్పు పౌడర్ చేసి పెట్టినాము. ఇదో బ్రౌన్ ఆనియన్ ఉన్నాయి కదా అవి. ఇప్పుడు ఎగ్స్ ఉడికినాయి కదా, ఎగ్స్ని మనము వేయించుకోవాలి. రైస్ మీరు ఏవైనా తీసుకోవచ్చు అండి. మేము మామూలు రైస్ తీసుకున్నాము, మీరు బిర్యానీ రైస్ కూడా తీసుకోవచ్చు. ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. దీంట్లో పసుపు, కారం, ఉప్పు వేసాము.
ఇదండి ఎగ్స్ చక్కగా కారం, ఉప్పు, పసుపు వేసినాము, వేగిపోయినాయి చూడండి. చక్కగా ఇలా వేయించుకోవాలి ఎగ్స్ని. egg బిర్యానీ కదండి, మొత్తం అంతా ఎగ్తోనే చేసేది. అది ఒక 5 ఎగ్స్ వేస్తున్నాము. ఇందాక మనము ఆయిల్లో ఎగ్స్ వేయించాము కదా, అదే ఆయిల్లో ఎగ్స్ వేసుకోవాలి. స్క్రాంబుల్ ఎగ్స్ చేసుకోవాలి. ఇట్లా 5 ఎగ్స్ వేసుకోండి, మీ ఇష్టం, మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. 1 కిలోకి నేను చెప్పేది. చాలా టేస్ట్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇది కొంచెము వేగాలి. ఇదండి కొంచెం ఇట్లా స్క్రాంబుల్ చేసుకోండి. ఇందులో టేస్ట్ ఇచ్చేది ఏంటంటే మిరియాల పొడి. ఇదండి ఒక స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసుకోవాలి. చక్కగా వేగనిద్దాము. ఆయిల్ పోసుకున్నాను. ఇదండి టమాటో ప్యూరీ చేసాం కదా, ఇదండి టమాటో ప్యూరీ చేసినాం కదా, 7-8 టమాటోస్. ఇదంతా చాలా ప్రాసెస్ కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదండి టేస్ట్కు కొంచెం జీలకర్ర వేసాను. నెక్స్ట్ ఇదండి కరివేపాకు, మిర్చి వేసాను. ఇప్పుడు టమాటో ప్యూరీ వేస్తున్నా. దీంట్లోనే కొంచెం కాస్త పసుపు, కారం, ఉప్పు వేసుకుందాం. ఇదండి ఫ్రైడ్ ఆనియన్స్ ఇవి వేస్తున్నా. 2 గుప్పెళ్ళు వేసినాను.
చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇదండి కొబ్బరి, దీంట్లో జీడిపప్పు పేస్ట్ చేస్తున్నా చూడండి. అల్లం వెల్లుగడ్డ అవన్నీ వేసేసినామండి. అందులోనే కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి, కారము అన్నీ వేసినాము. ఇప్పుడు కొంచెం దీంట్లో కొత్తిమీర వేసాం. ఇది బాగా దగ్గరికి కావాలి. ఎగ్ దమ్ము పెట్టుకోవాలి. ఫస్ట్ కొంచెము ఒక స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని డేక్షాకు అడుగున ఇట్లా కొంచెమే కొంచెం చాలు. దాన్ని ఇట్లా రబ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలి కొంచెము. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇప్పుడు యాక్చువల్ వేసుకోవాలండి. ఇదండి ఎగ్ మనము చేసి పెట్టినాం కదా, ఎగ్ స్క్రాంబుల్ ఎగ్ కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ ఈ కర్రీ చేసాం కదా, ఈ టమాటా ఇది మసాలా కొంచెం వేసుకోవాలండి, ఒక స్పూన్ అంతా. 3 లేయర్స్ వేస్తుంది. ఇట్లా పర్వాలి, ఇట్లా దాన్ని మొత్తం ఇట్లా అనుకోవాలి. అంతే అండి. ఇంకొక లేయర్ వేసి నిమ్మరసం పిండుకోవాలి కొంచెం అంతా. నెక్స్ట్ ఇంకో స్టెప్ ఇదండి, నిమ్మకాయ కూడా వేసేసిండ్రు. అదండి నిమ్మకాయ కూడా వేసినాము. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టెప్ వేస్తాము. 3 స్టెప్స్ వస్తాయి. ఫైనల్ లేయర్లో ఎగ్స్ పెట్టుకోవాలండి, లోపల చితికిపోతాయి కాబట్టి. అన్నీ అలాగే నెయ్యి ఒక స్పూను, బ్రౌన్ ఆనియన్, నిమ్మరసము, ఎగ్ స్క్రాంబుల్ ఎగ్, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసేసుకోవాలి.
ఇదండి, దమ్ పెట్టినాం 15 మినిట్స్. పెనం పెట్టి మాడిపోకుండా అయినాక చేస్తాం. Finally, egg biryani is ready to serve. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.